కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఈ రోజు నూతన రేషన్ కార్డు ఇచ్చింది. దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే పేదలకు నిజమైన న్యాయం చేస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని బీఆర్కే కన్వెన్షన్ హాల్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ప్రజల్లో ముందుకెళ్తున్నారు.
రేషన్ కార్డు పక్కకు జరగండి, పక్కకు ఉండండి.
అటువంటి ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, వైస్ ఎంపీపీ, ఎంపీపీ, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, ex MPP, ex ZPTC, ex municipal chairman చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు శాంక్షన్ కాకుండా కొత్తగా కృషి ఫలితంగా ప్రజాపాలన గవర్నమెంట్లో ఓన్లీ మన చౌటుప్పల్ మున్సిపల్ 500 మెంబర్ రేషన్ కార్డు మంజూరు చేయడం జరిగింది. ఈ పంపిణీ జరిగిన డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము, దాంతోపాటు నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీము, ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వితంతు మహిళలకి డైరెక్ట్ మండలంలో దాదాపు 30 మంది లబ్ధిదారులు కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేయాలి.
Jampala Mounika, ward number 2, Jampala Mounika గారు. బొంగు మౌనిక, వార్డు నెంబర్ 2. తర్వాత వార్డు నెంబర్ 3 విప్పాదేవి, వార్డు నెంబర్ 3 విప్పాదేవి గారు వేదిక మీద రండి. తర్వాత వార్డు నెంబర్ 4 నుంచి దేశగోని కవిత, వార్డు నెంబర్ 4 దేశగోని కవిత. ప్రశాంతి, సెల్వి ప్రశాంతి. తర్వాత వార్డు
రమేష్ అన్న, నర్సి నర్సి కొద్దిగా రైట్.
ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన శాసన మండలి సభ్యులు శ్రీ గౌరవనీయులు నెల్లికంటి సత్యం గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా అడిషనల్.